మొదటి 60-70 రోజుల పంట పెరుగుదల నెమ్మదిగా ఉంటుంది. 60-70 రోజుల వరకు నెమ్మదిగా ఉంటుందంట. ఈ సమయంలో నేలకు 2-3 సార్లు కలుపు మొక్కలు తొలగించాలి. మనం కలుపు మొక్కలు తొలగించినప్పుడు ఏమవుతుంది? న్యూట్రిషన్స్ వాల్యూ ప్రధాన పంటకు చేరుకుంటాయి. అట్లా అంటే మట్టిని ఎగదోయడం అనేటువంటిది ఇంకోటి చూడండి. వట్టివేరు మొక్కలకు మట్టిని ఎగదోయడం ద్వారా పూతల వృద్ధిని, పిలకల ఎదుగుదలను పునరుద్ధరించి పంట వృద్ధికి సహాయపడుతుంది. మన నేలకు మంచి గుల్లబారినట్లయితే ఆక్సిజన్ లెవెల్స్ బాగా సర్క్యులేట్ కావడం వలన కూడా మనకు మంచి మనకు కాత రావడానికి అవకాశం ఉందన్నమాట. అలాగే ప్రూనింగ్ విషయానికి వచ్చినట్లయితే మనము నవంబర్లో 30 సెంటీమీటర్ల ఎత్తులో పై భాగాన్ని తొలగించడం వలన కొత్త కొమ్మలు అభివృద్ధి, పెరుగుదల మెరుగుపడుతుంది. రెండవ పంటకు ముందు 15 నుంచి 20 సెంటీమీటర్ల ఎత్తు వరకు కత్తిరించి మొక్కను చక్కగా పెంచవచ్చు. ఇక్కడ మరి దీనికి అంతర పంటలు వేయచ్చా అంటే మొదటి సంవత్సరం పొలంలో విరివిగా ఉన్న స్థలంలో కందులు, శనగ, మొలకలు, మినుములు వంటివి వేసుకోవచ్చు. కందులు, శనగ, మొలకలు, మినుములు వంటి పంటలు వేసుకోవచ్చు. పచ్చి ఎరువులు కూడా వేసుకోవచ్చు. ఇది మొదటి సంవత్సరం. అలాగే వేరు తీయడం, మరి ఎప్పుడు తీయాలి? మరి వట్టి వేరుని ఎప్పుడు తీయాలి? మరి నాటిన 15 నుంచి 18 నెలల తర్వాత, నాటిన 15 నుంచి 18 నెలల తర్వాత వేర్లను తవ్వి తీయాలి. మొక్కను త్వరగా కొయ్యడం వలన, ముందే కొయ్యడం వలన నూనె నాణ్యత తగ్గుతుంది. అలాగే ఇంకో విషయం చూడండి, ఇంపార్టెంట్. మొక్కలు 2 సంవత్సరాలు పెరిగితే నూనె పరిమాణం తగ్గుతుంది. అంటే సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వయసు మధ్యలోనే మనం తీయాలి అని అన్నమాట. నాణ్యమైన వేర్లు గోధుమ రంగులో ఉండాలి. మీకు మంచి క్వాలిటీ అనేది మనకు గోధుమ రంగులో ఉంటుందని చెప్తున్నారు. గట్టిగా మందంగా ఉండాలి. ఇవి చల్లగా గట్టి మరియు అధిక నూనె ఉత్పత్తికి సహాయపడుతుంది. మనకు రంగు చెప్పాడండి, అలాగే దాని యొక్కటువంటి స్థితిగతులు కూడా చెప్పాడు. అంటే గట్టిగా ఉండాలి, మందంగా ఉండాలి, చల్లగా, ఓకేనా? ఇలాంటివి ఉన్నప్పుడే నూనె అధిక శాతం మనకు వస్తుందన్నమాట. తర్వాత నెక్స్ట్ ఇంకో విషయం చూద్దాం. వట్టివేరు సాగు శాస్త్రీయ పద్ధతిలో, శాస్త్రీయంగా మనకు పద్ధతి ట్రెడిషనల్గా కొనసాగించబడితే దీని నుండి అధిక నాణ్యత గల నూనెను ఉత్పత్తి చేయవచ్చు అంటున్నారు. మన శాస్త్రీయ పద్ధతులు అంటే పాత పద్ధతుల ప్రకారం, అంటే మన నేచురల్ పద్ధతి ప్రకారం, ఆర్గానిక్ పద్ధతి ప్రకారం అని చెప్తున్నారు. ఈ వేర్లను 3 నుంచి 4 రోజుల పాటు నీడలో ఆరబెట్టి తర్వాత తైలం తీసుకోవచ్చు, నూనె తీసుకోవచ్చు. మరి దిగుబడి విషయానికి వచ్చినట్లయితే ఎకరానికి 4 నుంచి 5 కిలోల తైలం తీయవచ్చు అని చెప్తున్నారు.
నెక్స్ట్ పాయింట్, వట్టివేరు అనేది అరుదైన సుగంధ ద్రవ్యం. అరుదైన సుగంధ ద్రవ్యం చెప్తున్నారు. అలాగే ఇప్పుడు మరి ఈ యొక్క వట్టివేరుని ఎవరు వాడతారు? మనం అంటాము మామిడి పండ్లు ఎవరు వాడతారు అంటే, మామిడి పండ్లను ఎలా వాడుతాం? మన మామిడి పండ్లు దాన్ని కోసుకొని తినేవాళ్ళు, జ్యూస్ చేసుకునేవాళ్ళు, అలాగే ఫ్రూటీ కంపెనీలు వాళ్ళు దాంట్లో సమ్ యాడ్ చేసుకొని దాన్ని అలా వాడుకుంటారు. తర్వాత పల్పు తీసుకొని వాడుకుంటారు, ఆమ్చూరుని తయారు చేసుకుంటారు, అలాగే మామిడి పండ్లతోటి పచ్చళ్ళు పెట్టుకుంటారు, మామిడి పండ్ల తాండ్ర తయారు చేసుకుంటారు, ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇది మనం మామిడి పండ్ల మార్కెట్ విషయానికి వచ్చినట్లయితే ఇలా ఉంటుంది కదా మరి. అలాగే మరి ఈ యొక్క తైలాన్ని ఏ ఏ విషయాలలో వాడతారనే విషయాన్ని గమనించినట్లయితే ఈ నూనెను అత్తరు, సబ్బులు, ఫేస్ క్రీములు, హెయిర్ ఆయిల్స్ తయారీలో విస్తృతంగా ఉపయోగిస్తారు. వట్టివేరు నూనెను ఆయిల్ ఆఫ్ ట్రాంక్విలిటీ అంటే ప్రశాంతత, అంటే ట్రాంక్విలిటీ అంటే ప్రశాంతత. మన మైండ్ పీస్గా ఉండాలి, ఒత్తిడి తగ్గించుకోవాలి అంటే ఈ ఆయిల్ని ఉన్నటువంటి ఒక పేరు అనమాట. మనకి ఎట్లయితే పేరు ముద్దు పేర్లు ఉంటాయో దానికి ఆయిల్ ఆఫ్ ట్రాంక్విలిటీ అనేటువంటి ఒక పేరు పెట్టారనమాట. ఇది మానసిక ప్రశాంతతను కలగజేస్తుంది. ఇది ఒత్తిడిని తగ్గించి నిద్రలేమి, ఆందోళన వంటి సమస్యలను నివారించడంలో ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు. అలాగే వట్టివేర్లను ఆయుర్వేదంలో కూడా సిద్ధ, హోమియోపతి వంటి అనేక వైద్య విధానాల్లో జ్వరము, చర్మ రుగ్మతలకు అంటే స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత జ్వరానికి కానీ ఆయుర్వేదము, సిద్ధ, హోమియో అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆయుష్ అని చెప్పింది కదండి. ఆయుష్లో ఓకేనా, దాంట్లో ఉన్నాయి చూడండి, AYUSH కదండి, ఆయుర్వేదిక్, యోగా, యునాని, సిద్ధ, హోమియో, అది ఆయుష్. సో అందులో సిద్ధ అనేటువంటిది ఉంది, హోమియో కూడా ఉంది, ఆయుర్వేదం కూడా ఉంది. వాటన్నిటిలో కూడా ఈ వట్టివేరుని వాడుతుంటారండి. తర్వాత ఇది మూత్రపిండాల సమస్య కూడా, కిడ్నీ స్టోన్స్లో కూడా, కిడ్నీ స్టోన్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్టు, కిడ్నీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటికి కూడా ఈ తైలాన్ని వాడతారు. అంటే మార్కెట్ ఎంత విస్తృతంగా ఉందో చూడండి ఒకసారి. అలాగే వట్టి వేర్లను అగరబత్తులు అంటే మనకు ఆధ్యాత్మికంగా కూడా వాడుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. పానీయములు, పాన్ మసాలాలు తయారీలో కూడా ఉపయోగిస్తారు. అలాగే వీటిని ఎండబెట్టి సుగంధ గల తివాచీలు, సంచులు తయారు చేస్తారు.
ఈ వట్టివేరు యొక్క దాన్ని తివాచిలు మనము చూస్తుంటాం, కింద తివాచిలు వేస్తుంటారు కదండి, చాలా సుగంధ ద్రవ్యంగా ఉంటుంది. మీరు పాతకాలంలో చూసినట్లయితే ఋషులు వారి యొక్క ఆశ్రమానికి వెళ్ళినప్పుడు, నేను ఎప్పుడు వెళ్ళలే కానీ విన్నదే అండి, మళ్ళీ మళ్ళీ ఈ కమెంట్ సెక్షన్లోకి వెళ్ళి నన్ను చంపకండి, ఓకేనా. మనం ఋషుల దగ్గరకు వెళ్ళినప్పుడు చాలా, ఇప్పుడు అంతెందుకు ఇప్పటికీ మీరు ఎవరన్నా జ్యోతిష్యం చెప్పే వాళ్ళ దగ్గర కానీ, మీరు ఎక్కడికైనా ఒక గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, లేదా కొన్ని తమిళనాడులో కొన్ని దేవాలయంలోకి వెళ్ళినప్పుడు కానీ, అలాగే మన దగ్గర కూడా కొద్దిమంది బ్రాహ్మణులు ఆ గుళ్ళోకి వెళ్తే ఒక ప్రశాంతత ఎందుకు వస్తుంది మనకు అన్నప్పుడు మనం గమనించినట్లయితే అక్కడ సుగంధ ద్రవ్యమైనటువంటి సుగంధభరితమైనటువంటి కొన్ని ద్రవ్యాలు ఉండడం కారణంగా మనకు ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుందండి. ఇది నేను స్వయంగా అనుభవించినటువంటి చెప్తున్నాను. టెంపుల్స్కి వెళ్తే మనకు ఎందుకు ప్రశాంతత వస్తుంది అంటే ఆ ధ్వజస్తంభంలో అక్కడ ఉన్నటువంటి మనకు అక్కడ రాగివి అవన్నీ ప్లేట్లు అవన్నీ దాంట్లో అన్నీ పెట్టేస్తుంటారు కదా ఆగమ శాస్త్రం ప్రకారం కానీ. అలాగే కొన్ని దేవాలయాలకు వెళ్ళి మన లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ మనకు చాలా ఆ అగరబత్తుల స్మెల్లు, పుష్పాల నుంచి వచ్చినటువంటి స్మెల్లు, అలాగే అక్కడ కొన్ని రకాల తులసి మొక్కలు, ఇలాంటి వాటి వలన మనకి ఎలాగైతే ప్రశాంతతను మనము చూస్తుంటామో ఈ వట్టి వేర్ల ద్వారా తయారు చేసినటువంటి ప్రోడక్ట్స్ కూడా అంత విలువ ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇవి గదుల్లో చల్లదనాన్ని, మంచి వాసనను కలగజేస్తాయి. అలాగే ఆహార రంగంలో కూడా కొన్ని ప్రత్యేకమైన ఆహార ఉత్పత్తుల్లో వాసన మరియు రుచి కోసం వట్టివేరు తైలాన్ని అనుమతించబడతాయి అని చెప్తున్నారు. ఆహారంలో కూడా మంచి అరోమా, మంచి మనం మీరు టేస్ట్ కోసమని అజినమోటో వాడుతుంటారండి. అది యాక్చువల్గా మంచి చెప్పాలంటే అది ఆరోగ్యానికి హానికరమైనటువంటిది కదా. అలాగే పులుపుదనం కోసం మనం సిట్రిక్ యాసిడ్లు వేస్తుంటారు, అది కూడా మన అనారోగ్యానికి సంబంధించింది. కానీ వట్టి వేరు అనేటువంటిది దీని ఒక మంచి సువాసన వస్తుంది. అలాగే మీరు చూసినట్లయితే పులిహోరలో ఇంగువ ఎలా ఉంటుందో ఆహారంలో ఈ వట్టి వేరుని కూడా అలా విరివిగా వాడుకోవచ్చు అన్నమాట. ఇంకా దీని థెరపీలలో అంటే మనకు ఈ మసాజ్ సెంటర్లలో కూడా వీటిని వాడుతుంటారనమాట. మనం కేరళలో చూస్తుంటాం కదా, కేరళలో చాలా ఫేమస్ ఆయుర్వేదిక్లో కేరళ చాలా ఫేమస్ అని విన్నాం మనం. అలాగే కొన్ని తైలం, ఈ తైలాన్ని మనము నెత్తికి మర్దన చేయడం వలన కానీ, పొట్ట దగ్గర భాగంలో, ఉదరం భాగంలో ఈ తైలాన్ని మర్దన చేయడం వలన మంచి ప్రశాంతతను వాళ్ళు పొందుతారు. తర్వాత ఇది కీటకనాశనిగా కూడా పనిచేస్తుందని చెప్తున్నారు. వట్టి వేర్లను వట్టి వేర్లు లేదని తైలాన్ని పీటలలో, ధ్యాన నిల్వలలో కూడా వాడతారు. సహజ కీటక నివారణ పదార్థంగా ఉపయోగించవచ్చు అని చెప్తున్నారండి. సో ఈ విధంగా ఈ రకంగా వట్టి వేరు యొక్క మార్కెట్ బాగుందండి. ఎకరానికి 4 నుంచి 5 కిలోల వరకు తీయవచ్చు అంటున్నారు. సో ఈ విషయాన్నింటినీ కూడా మనకు ఇది 15 తర్వాత ఈ ఎవరు రాశారు అంటే వ్యవసాయ శాస్త్రవేత్తలు M Chanakya, doctor V Murali, C Ashwini, D Ashwini, Udyana polytechnic Adilabad నుంచి వాళ్ళు ఇచ్చినటువంటి ఈ యొక్క శీర్షిక ఆర్టికల్ అండి. నేను మీ అందరికీ నాకు తెలిసిందిగా చెప్పాను, ఈ పైపాటుగా చెప్పాను. దీని గురించి లోతైన అధ్యయనం చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే రైతులు కొన్ని పుస్తకాలలో కానీ యూట్యూబ్లో కానీ చూసి వ్యవసాయం చేయకూడదు. కాబట్టి దానికి లోతైన పరిశీలన.